అతి తక్కువ రేట్లో అగ్రికల్చర్ ల్యాండ్ కావాలని నన్ను చాలామంది అడిగారు. అందుకోసమే మీ ముందుకు ఈ తక్కువ రేట్ ల్యాండ్ తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎకరం వచ్చేసి 8 లక్షలు చెప్తున్నారు రైతు. రేట్ వచ్చేసి ఇంకా తగ్గుతుంది. అది 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు నెగోషియేషన్ ఉంటుంది దీనికి. సో మీరు ల్యాండ్ నచ్చితే మీరు రైతుతో కూర్చుని మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ వచ్చి ఎర్రగొండపాలెంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్కి నియర్లీ 260 నుంచి 280 కిలోమీటర్స్ వస్తుంది. అదేవిధంగా గుంటూరు నుంచి కూడా ఈ ల్యాండ్కి 180 కిలోమీటర్స్ దాకా వస్తుంది. మీకు ఇది చాలా క్లియర్ టైటిల్ ల్యాండ్. Yerragondapalem town నుంచి గట్టిగా వస్తే ఇది ఒక 7 to 10 kilometres లోపులోనే వస్తుంది. క్లియర్ టైటిల్ ల్యాండ్ ఇది. ఇందులో రెడ్ సాయిల్, ఎటువంటి పంటలైనా పండించుకోవచ్చు మీరు ఇందులో. ఈ పక్క ఫెన్సింగ్ ఉన్న ల్యాండ్ ఉంది కదండి, అది వచ్చేసి జబర్దస్త్ వాళ్ళు కొనుక్కున్నారు. సో ఇదంతా కూడా మంచి క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్ కాబట్టి అంత దూరం నుంచి వచ్చి కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఇటువంటి ల్యాండ్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.